చిన్నప్పుడు నేను పాఠశాలలో ఉన్నప్పుడు ఒక మాస్టర్ చదువు సరిగా రావట్లేదని పిల్లలందరినీ కొడుతున్నాడు. అప్పుడు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఆ తరగతికి అనుకోకుండా వస్తే ఆయన ఉపాధ్యాయుని చెప్పాడు, ఎందుకు సార్ పిల్లల్ని కొడుతున్నారంటే చదువు రావట్లేదని కొడుతున్నానండి అన్నాడు. అలా కొట్టమహాండి సార్, అందరికీ చదువు రాదు, అందరూ డాక్టర్లు ఇంజనీర్ అయిపోతే నీ చొక్కా కుట్టేది ఎవరు, నీకు ఇల్లు కట్టేది ఎవరు, నీ సైకిల్కి పంచర్ వేసేది ఎవరు? సమాజంలో అందరూ కావాలి, సమాజంలో సమతుల్యత పాటించాలి, భగవంతుడికి ఆ సంగతి తెలుసండి. ఏ పని ఎక్కువ ఏ పని తక్కువ కాదు, కొట్టమాహండి, పిల్లలకు నిదానంగా చదువు చెప్పండి, అదే వస్తుందని ఆ మాస్టారు నేను చదువుకున్నప్పుడు చెప్పాడు. ఆయన చెప్పిన దాంట్లో గొప్పతనం ఏంటంటే సందర్భాన్ని బట్టి ప్రతి వృత్తికి గౌరవం ఉంది. మనం ₹1 కోటి కారులో వెళ్తున్నాం, అర్జెంటుగా పంచర్ అయింది, ఆ హైవే మీద పంచర్ వేసేవాడు లేకపోతే మనకు పిచ్చెక్కిపోయింది. ఆ టైంలో అతనే మనకు దేవుడిలాగా అనిపిస్తాడు. సో అక్కడ ఆ సందర్భానికి అతను అవసరం. ఒకవేళ మన ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ ఫుల్ అయిపోయింది అనుకోండి, స్కావెంజర్ కనుక అవైలబిలిటీలో 2-3 అవర్స్ రాకపోతే మన పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించండి, అక్కడ వాడు దేవుడు. అలాగే మనకి చొక్కా కుట్టించుకోవాలి కావాలి. అలాగే చచ్చిపోతే శ్మశానంలో కాల్చడానికి ఖచ్చితంగా ఎట్టి అనేటువంటి వ్యక్తి కావాలి. ఆ కాల్చే వ్యక్తి లేకపోతే మన శవాలను మనం కాల్చుకోలేం కదా. అది ఎంత అవసరమో ఒకసారి ఆలోచించండి. ఏ వృత్తి పెద్దది కాదు, ఏ వృత్తి చిన్నది కాదు, ఆయా సందర్భాల బట్టి ఆ వృత్తికి గౌరవం ఉంటుంది. కాబట్టి వృత్తిని గౌరవించటం అనేసి వ్యక్తిని వ్యక్తిత్వాన్ని గౌరవించటం అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అలాగే చిన్న పని చేసేవాళ్ళు ఇన్ఫీరియర్గా ఫీల్ అవ్వాల్సిన పని లేదు, పెద్ద పని చేసేవాళ్ళు పెద్ద గొప్పగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ సందర్భాన్ని బట్టి దానికి అవసరం ఉంటుంది. నువ్వు కోటీశ్వరుడు నువ్వు హాస్పిటల్లో ఉన్న నీ చివరి దశలో ఉన్నప్పుడు నీ డైపర్ మార్చడానికి ఆయా కావాలి. ఆ డయాకి ఇవ్వడానికి నీ దగ్గర 100 రూపాయలు డబ్బులు కూడా కావాలి. నీ డైపర్ మార్చడానికి ఆయా లేకపోతే నీ కొడుకులో కూతురులో పిల్లలు ఎవ్వరూ మార్చరు. కాబట్టి ఆ సందర్భంలో ఆయా నీకు దేవత లాంటిది, అమ్మ లాంటిది. కాబట్టి చిన్న పని పెద్ద పని అని ఎవరిని అవమానించకండి, చిన్న పని పెద్ద పని అని ఎవరు ఫీల్ అవ్వమాకండి. అలాగే వ్యక్తులను గౌరవించండి కానీ వాడి వృత్తిని బట్టి గౌరవాన్ని అనేది ఇవ్వద్దు. సమాజంలో అందరూ కావాలి, ఈ సమతుల్యత అనేది కంపల్సరిగా ఉండాలి.